సిట్టు విచారణపై అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు మాజీ డిప్యూటీ సీఎం Narayana Swamy. తన దగ్గర నుంచి ల్యాప్టాప్ రికార్డులు తీసుకెళ్లారనే వార్తలు నిజం కాదన్నారు. తన ఇంట్లో 8 కోట్లు దొరికాయని దుష్ప్రచారం చేశారని మండిపడ్డారు. తన వ్యక్తిత్వాన్ని దిగజార్చేలా కొందరు కుట్రలు చేస్తున్నారన్నారు ఆయన.
టెక్నికల్ టీము పోలీసు వాళ్ళు పైకి రాలా. నన్ను అడిగింది ఓన్లీ సిట్ వాళ్ళు అడిగినారు. నేను సిట్ వాళ్ళకి ఏం చెప్పినానో వాళ్ళు నాకు సహకరించారు. వాళ్ళు అడిగిన దానికంతా నేను క్లియర్గా జవాబు ఇచ్చినాను. నేను వాళ్ళు మాట్లాడుకున్నాము. నేను ల్యాప్టాప్ ఉన్నాను, వాడినే ల్యాప్టాప్ ఎత్తుకుని పోయినారు, మీరే పెట్టినారు. 8 కోట్ల రూపాయలు ఇంచి ఇంచి యా బ్యాగులు వేసుకుని పోయినారో నాకు తెలీదు. రెండోది రికార్డులు మొత్తం హ్యాండ్ ఓవర్, ఏమి రికార్డు ఉండదు నాకు హ్యాండ్ ఓవర్ చేసేదానికి. ఏంటంటే ఇంత ఒక క్యారెక్టర్ అసాసినేట్ చేసి, అదే బలమైన నాయకుల పైన అయితే మీరు ఇట్లా మాట్లాడతారా? బలమైన వ్యక్తుల గురించి ఇట్లా పెడతారా మీరు? మీరు బలమైన వాడైనా కానీ మీరు దాన్ని నా క్యారెక్టర్ అసాసినేట్ చేసుకుని నరికినారు కదండి. నా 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 నియోజకవర్గంలో ప్రజలు ఏమనుకుంటారో అందులో మీకు తెలిసినా తెలీదో, ప్రజలు ఎట్లుంటారంటే, ఓయమ్మ 8 కోట్లంట, ఎంచినారంట, ఎత్తుకొని పరిగెత్తినారంట, ల్యాప్టాప్ ఇచ్చేసినాడంట. ఏందండి ఇంత ఘోరంగా అసాసినేట్ చేస్తే మళ్ళీ మీరు నన్ను క్వశ్చన్లు వేస్తే నిన్నంతా టెన్షన్ పడ్డాను. వాళ్ళు ఎందుకు టెన్షన్ పెట్టినానని అడగొద్దండి. వాళ్ళు సహకరించారు, నేను సహకరించిన, ఇది మంచిది కదా.